Hello friends, welcome back to our channel M R creations. ముందుగా మీ అందరికీ కొత్త సంవత్సరం శుభాకాంక్షలు అండి. మీరు అనుకున్న ప్రతి ఒక్క పని ఈ కొత్త సంవత్సరంలో నెరవేరాలని చెప్పి నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేనైతే ఒక రోజు ముందే న్యూ ఇయర్ సెలబ్రేషన్ అనేది అయితే స్టార్ట్ చేశానండి. అది మా కాలనీ వాళ్ళతోని థర్టీ ఫస్ట్ రోజు మార్నింగే స్టార్ట్ చేశాము. ఎందుకంటే ఆఫ్టర్నూన్ మేము నల్గొండకి వెళ్ళే పని ఉంది. అక్కడ మేమందరం కలిసి, నేను మా ఫ్రెండ్స్ అందరం కలిసి ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా న్యూ ఇయర్ సెలబ్రేషన్ చేసుకుంటాము. అది ఈసారి నల్గొండలో అన్నట్టు. సో అక్కడికి వెళ్ళే ముందు ఇక్కడ మా కాలనీ వాళ్ళతోని సెలబ్రేషన్ అయితే స్టార్ట్ చేయాలని చెప్పి అయితే అనుకొని ఇక్కడైతే మేము అందరం ఒక దగ్గర గ్యాదర్ అయ్యామండి. మేమందరం కిట్టి మెంబర్స్ అన్నట్టు. సో అందరు కలిసి న్యూ ఇయర్ సెలబ్రేషన్ చేసుకోవాలని చెప్పి అనుకొని పవిత్ర వాళ్ళ ఇంట్లో అయితే ఈసారి మేము ఈ సెలబ్రేషన్ అయితే స్టార్ట్ చేస్తున్నాము. మా ఈ సెలబ్రేషన్స్ అన్నీ మీ అందరికీ నచ్చుతున్నాయని చెప్పి అనుకుంటున్నాను. మీకు ఈ కొత్త సంవత్సరం అనుకున్న ప్రతి ఒక్క పని నెరవేరాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇంకా మా వీడియోలోకి వెళ్ళిపోదామండి.
స్పూన్లు ఉన్నాయి చూడు సునీత, స్పూన్లు తీయి.
అందులో చాకు ఉంటుంది కదా, దాంతో ఇట్లా వచ్చేస్తుంది.
అలానే ఉంది చాకు కూడా.
ఎస్, న్యూ ఇప్పుడు కొత్త సంవత్సరంలో మనమే ఫస్ట్ కేక్ కట్ చేసేది.
రాబోయే కొత్త సంవత్సరం కోసం ముందుగా
ఇవి తినడానికి
అందులో పెట్టు. ఆ గిన్నెలో పెట్టు, ఆ స్పూన్ల గిన్నె.
ఇల్లు ఇయ్యక కవర్.
ఇగో ఈ కవర్ తీసుకో పవిత్ర, ఇది ఖాళీ కవర్. ఇక ఆహా,
ఇక్కడ పెట్టానాక
పెట్టేసి
పెడితే అయిపోతుంది అంతా డస్ట్.
అన్ని అందులో పెట్టేదాం ఇక లాస్ట్.
అందుకే
ఆ.
ఉండను, ఏమో అడుగుతూ మళ్ళీ.
మీరు కొంచెం ఇక్కడ, నువ్వు కల్పన ఇక్కడ రావాలి, కనబడతలేవు నువ్వు.
ఇక్కడ
ఉమ్.
రండి, పట్టుకోరా, పట్టుకోండి.
ఉమ్.
ఇక్కడంటే నిలబడుదా?
ఓకే ఓకే.
ఇది ఇది కొడితేనే ఉండు.
ఉమ్.
ఆహా, ఇట ఓకే.
నేను వస్తాను.
తీసుకోవాలి.
అదేనా? పట్టుకోవాలా?
మళ్ళీ ఏడొస్తావు?
నేను పెడతాను, తినేసిపోయి.
అవును, రాత్రి అదా.
క్రీమ్ పెట్టక.
నాకు ఆహా, ఆపోజిట్ వాళ్ళకి పెట్టినప్పుడు వాళ్ళకి ఆ స్పూన్
అక్క
టెన్ ఉన్నాయి చూడు.
ఇచ్చేసేయాలి.
అట్లా.
మ- మనది ఒక అది బిడ్డ నాకు అంతా బిడ్డ నాకు.
ఒకటిగా చాలా ఉంటాయి ఏ ఇట్లా అని పెట్టుకుంటావా?
ఆ, తినేసే బా.
చేతులు
ఏ ఇక్కడ
చేతితో పెట్టుకొని పట్టింది అందరికి పెట్టాలంటే ఎట్లా పెడతారు?
అవునవును,
చేతులు పెడితే అందరికి ఎట్లా వస్తుంది కదా.
చేతితో పెట్టుకో.
అసలు ఈ స్పూన్స్ తెచ్చింది నేను గేమ్ ఆడడానికి.
తీరా ఇక్కడ.
ఆ, ఓకే
స్పూన్ తోటే మంచిగా ఉంది తీయబ్బా.
ఇక పెట్టుకోరు, ఎవరికోరు పెట్టుకోరు అందరు. ఇక నేను పోతున్నా.
ఇగో
ఓకే, తీస్తున్నాండి.
చేయితోటి వద్దు.
పట్టుకో.
స్పూన్ తోటి పెట్టు.
Happy new year.
Thank you.
Ego రేణుక, ఎవరిది వాళ్ళకే తీసుకున్నాను.
spoon ఎవరు వాడలేగా. ఇక్కడ అడుగురమ్మా. ఇలా
మంచిది మంచిది.
ఈ కేక్ కి స్పూన్ తీసుకో.
ఇగో భరత్.
భరత్ అను, happy birthday, happy new year అను.
Happy new year.
ఏ, నీ స్పూన్ పట్టుకో.
Thank you.
Happy new year.
ఏ
తీయాలి ఇప్పుడు, తీయాలని.
వద్దు,
ఈ పిల్ల స్పూన్ కింద పడేసా.
అది స్పెషల్.
ఇక నీ ప్లెయిన్ స్పూన్ తీసుకో ఇక.
Okay, thank you, thank you అందరికి.
ఇట్రా, ఇక్కడ ఆహా, ఇది కింద పడ్డ Spoon.
Happy new year. Thank you.
Happy new year. నాకు నేనైతే
ఇది మా న్యూ ఇయర్ సెలబ్రేషన్. కేక్ తిన్న తర్వాత మాట్లాడతాం.
ఆంటీ పెట్టిరా అసలు? ఆంటీ ఫోటో తీసినావా?
ఇగో పవిత్ర.
కొంచెం కొంచెం.
కేక్ బాగా ఎక్కువ పెట్టిరు.
Happy new year.
తింటందుకు ఆను.
నేను ఒక పీస్ తింటున్నా. లక్ష్మణి.
ఎంత పెడుతున్నా?
నేను బ్రెడ్డే పెడతా, క్రీములు పెట్టాను.
అర్చన.
అక్క.
మా అమ్మ లేకపోవడం చాలా మంచిదైంది.
ఎందుకు?
Thank you అక్క. నేను పెట్టినా నీకు?
పిస్తా.
అన్నం తినిపించడం తినిపిస్తుందంట.
క్రీమ్ పెట్టకండి.
క్రీమ్ క్రీమే పెట్టినా.
సారీ.
అయ్యా, రేణుకకు
ఇప్పుడు బ్రెడ్ పెడుతున్నా.
వద్దులే, చాలు.
నేను పెట్టినా.
కొంచెం కొంచెం. క్రీమా బ్రెడ్ కాదు, ప్రేమ.
జ్యోతి.
క్రీమ్ వల్ల ఎట్లా అనిపిస్తుంది?
అయితే నాకు పెడతలే, ఫోటో తీస్తా.
నీకు లక్ష్మణి.
పెడదామంటే క్రీమ్ పెట్టినావు అబ్బా నువ్వు అంతా.
అంతేనా? ఉండండి, మీరు రండి. మీరు ఒక్కరే బ్యాలెన్స్ నాకు.
ఎందుకంత బుద్ధి పెట్టినావు?
ఇక అది మీ ఇష్టం.
పెట్టు వజ్రా, పెట్టు.
ఇక్కడ.
ఏ ఫోటో ఫోటో ఫోటో.
మళ్ళీ సంవత్సరం.
మళ్ళీ సంవత్సరం ఏమి? రేపొద్దా?
పద్మ.
అందరినీ మళ్ళీ మేము మెమరీ వద్దా?
ఆంటీకి మర్చిపోయారేమో, పెట్టండి.
లేదు, పెట్టి.
అందరూ పెట్టండి.
వెనకాల కవర్.
అయితే మేము పెరగపోతున్నామా?
మొత్తం పట్టు. రేణుక, ఇగో ఇదైతే ఇట్లా ఫోటో బాగుంటది.
రమ్మనురి సునీతక్కను రమ్మనురి.
రేణుక అందించండి.
ఆ పువ్వులు ఇట్లా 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 పక్కకు పెట్టుకోండి.
చోలకి.
ఆ, చెరొక వైపు. అదొక డిఫరెంట్ గా.
మంచిగా ఫోటో.
ఆంటీ కన్నా బండికి ఇస్తున్నాయి
ఇంకో పువ్వు
అదే అదే.
మామయ్య నమ్మటి.
ఇంకా అటు రెండు పూలు ఇస్తారు.
కూరలు అవి ఇలా సోమవారం.
ఆంటీ రండి ఇటు. ఆంటీ.
ఏమైనా
అందరు పెట్టినట్టు ఒక్కదానికే పెట్టలేదు.
ఏ.
Happy new year.
తినే
తీసుకో.
పువ్వు బాగుంది.
ఉన్నది కదా, తర్వాత తీస్తాను.
ఇట్లా పక్కకు పువ్వు.
అది చెర్రీ ఉంటే ముప్పై
అవును.
రండి.
సైడ్కి నుంచి అందరు ఇటు సైడ్ నుంచి.
ఆంటీ రండి.
నాకు మేకప్ వేసుకునే అలవాటు లేదు, నేను వేసుకోను కూడా. కావాలంటే నీకు కావాలంటే ఆ క్రీమ్తో వేసుకో, ఈ క్రీమ్ మొత్తం.
ఆ ఎదురుగా కబోర్డ్ దగ్గర పెట్టేసి తర్వాత పడేద్దాంలే.
ఉంది ఇంకా కేక్.
ఇంకా ఇప్పటిదాకా కొన్ని కొన్ని గేమ్స్ ఆడినాం, కొన్ని కొన్ని రీల్స్ అట్లా చేసి ఉంటుంది. ఇప్పుడు ఇంకా ఫుడ్ టైం అయింది కాబట్టి మేము తిన్న తర్వాతకి మిగతా ఏంటి, ఏం గేమ్స్ ఆడతాం ఏంటి అనేది.
కర్రీస్ పెట్టా.
ఓకే.
కూసోరు.
కూర్చోండి.
నువ్వు కనపడవు కల్పనక్క, నువ్వు కూడా జోక్స్ బాగానే వేస్తావు కదా.
మసాలా అంటే అన్ని మసాలా ఏం లేదు.
కూర్చోండి కూర్చోండి. ఊకే ప్లేట్లో అది తీసుకొని పోయి అక్కడ పెట్టేస్తే
అమ్మా, అదొక్కటి అన్నం ఒకటి పెట్టి కూర్చున్న వాళ్ళకి.
పెడతా ఉండు.
ఏ ఇవన్నీ పెట్టుకొని పోతే అయిపోతుంది, మళ్ళీ పని ఎందుకని.
నువ్వు అలా కర్రీస్ పెట్టుకో అందరికి.
గిదే అయిపోయింది. మీరు రండి ఫస్ట్.
అక్కకు ఆంటీకి పాలకూర పెట్టు.
నేను పెట్టుకుంటున్నా, కొంచెం పెట్టు.
లేదా ఒకరికి పాస్ చేయి జ్యోతి, పెట్టేసి నువ్వు.
వాళ్ళు పైన కూర్చున్నారు ఆంటీ వాళ్ళు ఎవరైనా పెయిన్స్ ఉంటే పైన
పెట్టినా ఇచ్చేస్తాను. నేను ఇచ్చేస్తాను, నేను ఇచ్చేస్తా అక్క.
అవును, అట్లా పెడితే బెటర్. ఇంక ఇస్తరాకు లేదు, కింద కూర్చున్న వాళ్ళకి అట్లా పెడదాం.
మీరు కూర్చోండి అంటే నేను ఇస్తాను, మీరు కూర్చోండి.
ఇటు అయితే ఇబ్బంది అవుతుంది, మీరు అటు కూర్చోండి. ఏమైనా తేవాలంటే అడ్డం ఉంది కదా.
చెల్లికి ప్రేమతో, చెల్లికి ప్రేమ.
అబ్బాబాబాబా వద్దమ్మా వద్దమ్మా.
కర్రీ అని వేసుకుంటారు కదా.
జ్యోతక్క తీసుకొచ్చి
ఏంది ఇస్తరాకు బెటర్.
పక్కనున్న మీద ప్రేమ లేదు కానీ ఆ పక్కకు సందులో ఉన్న మీద ప్రేమ ఉంది ఈమెకి. ఏది?
పక్కన నన్ను రోజు చూసి చూసి బోర్ వచ్చి
ముందు ఆహా, ముందు వచ్చిన వాళ్ళకంటే వెనుకొచ్చిన కొమ్ములు గొప్ప కదా.
అదే కదా, అదే కదా.
అవసరాలు బాగా
ఇదిగో ఈమెకే పక్కనున్నామంటే అస్సలు ఇష్టమే లేదు, అసలు ప్రేమే ఉండదు.
ఇక నీకే ఇస్తా పట్టు.
వైట్ రైస్
ఆంటీ ఈడ పెట్టే అన్నం కూడా
ఇంద్రకాయ
కొంచెం కొంచెం తింటారా ఆంటీ అందరితో పాటు వీడియో కోసమన్నా నేను
పెట్టిద్దాం.
ఇంద్రకి ఇచ్చేస్తావా?
ఆంటీ కొంచెం వైట్ అన్నం పెట్టుకోండి, వైట్ అన్నం పెట్టుకొని పప్పు పెట్టుకోండి.
అయ్యో ఆమె వైట్ అన్నమే తింటుంది, నేను వేరే
అయితే
వైట్ అన్నం కూడా ఉంది.
వాళ్ళకి ఇస్తాను.
అయిపో.
ఆమెకు వైట్ అన్నం
ఇంద్రాకకు పెట్టు.
పెడతా.
నువ్వు పెట్టు, నువ్వు తీసుకో.
తిను.
వైట్ అన్నం పెట్టారు అందులో ఒక దాంట్లో.
ఫుడ్ మీద రివ్యూ కూడా ఇవ్వండి, ఫుడ్ ఎట్లా ఉంది ఏంటి అనేది.
కూరలు అన్నీ వచ్చినాయా?
వచ్చినాయి వచ్చినాయి.
ఓకే.
ఓకే.
కొంచెం పెట్టుకో, ఏం కాదు, కొంచెం టేస్ట్ చేయి. చేయలేదు, తక్కువ చేసిన.
ఇస్తున్నా, ఇయ్యలేదని మళ్ళీ బదలాం చేస్తుంది.
ఏంటి నాకా?
తిను, ఆయనతో వద్దులే కొద్దిగా.
Thank you.
ఎంత ప్రేమ చూడు పక్కన ఉన్న వాళ్ళకి పక్కన.
నువ్వు అట్లా చెప్తే వేరే
అవునవును, అందరికి ఇచ్చిన తర్వాతకి లాస్ట్కి నాకు ఇస్తుంది చూడు.
అదైతే ఆ టైం టేబుల్ జరుపుకోవచ్చు, ఏది జరుపుకొని కూర్చోవచ్చు.
నేను అన్నం చేసి పెడతా మళ్ళా.
మమ్మీ నువ్వు అది ఇస్తరాకులు తీసి దాని మీద కూర్చో.
నువ్వు కూర్చోలేంట.
నేను కూడా కూర్చుంటా ఆంటీ.
నేను కూర్చో.
బాగున్నాయి ఆంటీ కర్రీస్.
నాన్ వెజ్ వండలేను మమ్మీ, ఫీల్ అవుతుంది.
మేము ఫస్ట్ టైము ఇట్లా న్యూ ఇయర్ సెలబ్రేషన్ చేసుకోవడం, అది కూడా కిట్టి వల్ల.
కాలనీ వాళ్ళతో కూడా.
ఈసారి న్యూ ఇయర్ సెలబ్రేషన్ ఇక్కడ నేను మా కాలనీలో జరుపుకుంటున్నా. సునీత, టేస్ట్ ఎట్లుంది?
బాగుంది.
నేనే చేసిన.
మా సునీతక్క చేసింది.
నువ్వు కట్ చేసుకో ఇక.
నువ్వే చేసినావు పోపు కదా, పోపు ఒక్కటే చేసినావు.
ఏ రేణుక కూడా బాగా చేస్తుంది వంటలు. ఒకనాడు పప్పుచారు ఏమో చూసిన నేను, టేస్ట్ బాగుంది.
కాదు, బాగాలేదు అది రేణుక
మా అమ్మ నేను ఎప్పుడు పెట్టించిన ఆంటీ?
ఆ స్మార్ట్కు మేము తినబెట్టిన అన్నే అమ్ములు స్మార్ట్ తినబెట్టేసిన ఉన్నప్పుడు
చేసింది అన్నం బాగాలేదు, బాగాలేవు ఎవరు చేసారు రేణుక ఏం
నేనునైతే
ఆయన అడుగుతుంటే అన్నం పెట్టింది.
చేయాలి? నువ్వే చెప్పాలి.
అన్నం కొంచెం కమ్మ ఉంది పప్పుచారు.
ఏంటేంటి
చూపండి మా ఆయన ఫస్ట్ మా ఆయనను కూడా చూసిన నేను.
ఓకే, ఈ సీనన్న ఆ సీనన్న వాళ్ళ ఫ్రెండ్స్
కాలనీ ఫ్రెండ్స్ లాంటి ఇప్పుడు మా అందరం ఉన్నాం కదా.
ఊర్లలో ఎట్లుంటారు అట్లా.
అట్లా అంటే నాకు కొంచెం
ఏంది నువ్వు కాలనీలో చూసింది ఫస్ట్ ఈమెనేనా?
మాకు
రేణుక ఫస్ట్
ఎలా నీకు వచ్చిన చిట్టి ఏం చేసినావు?
అదే అందులోకి ఇంకో ఫైవ్ థౌజండ్ కలిపి
కాదు, ఎల్లే తీసేస్తలేరు, ఎల్లే తీసి పడేస్తారు కదా.
గోల్డ్ తీసుకున్నావా?
పడేయలే.
Very good.
మళ్ళీ
కింద వేయాలి కదా.
వేసాయి, వేయండి, ఏం కాదు.
రేణుకనే ఏమనే
ఎవరు వేసినాయి?
ఇదే యూజ్ అవ్వాలి అని అడగడం అంతే.
వన్ వన్ తీసుకురా, వన్ తీసుకో, ఒకటి తీసుకొచ్చి
అమ్ములు ఒక చిట్టిది.
అమ్ములు ఎవరు?
పెట్టుకో.
ఏది తీస్తే అబ్బో.
మమ్మీకి మమ్మీకి మమ్మీకి
ఎవరికి ఇచ్చినా సరే.
ఓకే.
నేను కలిపి నీకే.
ఇక్కడ రెండు ట్విన్స్ ఉన్నాయా?
కృష్ణ కృష్ణ కృష్ణ.
ఇంట్లో పెట్టాములు.
జ్యోతి.
అబ్బా అబ్బా బా, chicken mutton fish.
Chicken mutton chicken mutton Tent
ఏమని
band.
నా బిడ్డ పెళ్లి కుదిరినాక అవన్నీ ఇక అవి ఉంచుకోరు ఇక నా చేతి పక్క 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 పక్క
Hello ఆగు, కంగ్రాచులేషన్. నేను ఇప్పుడు
ఆ.
నాకు పైసలు.
ఆగు, ఒక్క నిమిషం ఉండు. నాకు వస్తే నేను జ్యోతికి ఇద్దాం అనుకున్నా, మా సార్ ఉండు కాబట్టి
సెవెన్ అయినాయి, ముగ్గురు అయినాయి కదా.
ఓహో, Very good జ్యోతి.
అనుకుంటే తనకే వచ్చింది.
సరే, ఒక పని చేద్దాం. ఇగో, నెక్స్ట్ మంత్ మెనూ ఇప్పుడే చెప్పబ్బా.
జ్యోతి గిఫ్ట్ ఇవ్వని చెప్పు.
అవును.
వంట అయినా కొంచెం ఇంకేమైనా వాళ్ళకి
మెనూ చెప్పు, నెక్స్ట్ మంత్ ఏమేం చేయబోతున్నావు నువ్వు చెప్పు.
ఇంకా ఏడు మంది ఉన్నారు.
ఆమెకు
ఏడు కొంచెం చూడవది.
నెక్స్ట్ మంత్ ఏమేం చేయబోతున్నావు ఇప్పుడే చెప్పు అంటున్నా.
చాయ్ బిస్కెట్, చాయ్ బిస్కెట్స్,
ఆ? వా,
చెప్పండి జ్యోతి.
ఉస్మానియా బిస్కెట్స్, టోసులు,
ఉస్మానియా బిస్కెట్లా?
ఇరానీ చాయ్ అంట.
ఆ, టోస్ట్లు.
చార్మినార్ చాయ్,
చార్మినార్ ఫోర్ ఏఎం ఫోర్ ఏఎంకి
నీలఫర్ కూడా బాగుంటది.
నీలఫర్ అంట,
తీసుకెళ్తుందంట.
నీలపరే వచ్చింది
మిర్చి బజ్జీ,
మిర్చి బజ్జీ,
అంటే నీలపర్కి ఉస్మానియా బిస్కెట్ తినండి అని చెప్పిన.
కాదు, మిర్చి అయినా బజ్జీ అయినా ఒకటే కదా.
ఉస్మానియా బిస్కెట్ అందరూ
ఏంటి? మళ్ళీ ఒకసారి చెప్పు, మళ్ళీ ఒకసారి.
ఏం అవసరం లేదు.
ఆగా, ఏదో చెప్పినావు, ఏదో చెప్పినావు.
ఎంత మంచిగా అంటుంది.
తన కోసం వదిలే వాళ్ళకి నేను వండుకొచ్చి ఇస్తా
సారీ అబ్బా, మా ఇంట్లో not allowed,
కాదు, అందరూ
అంటున్నా.
ఓకే,
సప్ప సప్పనే పెట్టాడు. నేను సప్పనే పెడతా, జ్యోతి సప్పనే పెట్టాలి రేపు.
not allowed. మా ఇంట్లో చికెన్ not allowed అబ్బా.
మాకైతే చికెనే కావాలబ్బా.
టెంట్ వేపిస్తున్నావు బయట.
పోనీ మటన్ అయినా సరే, కింద పార్కింగ్ ఉంది కదనే.
పోనీ మటన్ అయినా, ఒక గుడ్డైనా, ఒక గుడ్డైనా సరే.
సరే, ఒక గుడ్డు
కాదు, కింద పార్కింగ్ ఉంది కదా, పార్కింగ్ ఉంది కదా కింద
సరే, ఆమ్లెట్ ఓకే.
అవును.
తినడానికి పార్కింగ్ కదమ్మా.
డబ్బులు సమస్య కాదు అక్కడ.
ఇది అండి మా న్యూ Year celebrations.
అట్లా కాదే, కింద పార్కింగ్ ఉంది కదా.
మీ అందరికీ నచ్చిందని చెప్పి అనుకుంటున్నాను. ఎప్పుడూ హ్యాపీగా ఉండండి అందరూ కూడా. ఎందుకంటే గతం గతహ అంటారు కదా. రెండు వేల ఇరవై ఐదు ఎలా గడిచింది అనేది పక్కన పెట్టేసి రెండు వేల ఇరవై ఆరుకు ఎంత మనస్ఫూర్తిగా స్వాగతం చెప్పాము, మనం ఎంత హ్యాపీగా ముందుకెళ్తున్నాం అనేదే ఇంపార్టెంట్ కదా. సో అందరూ హ్యాపీగా ఉండండి. మీరు అనుకున్న ప్రతి ఒక్క పని నెరవేరాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా ఆ దేవుని కోరుకుంటా. మా సెలబ్రేషన్స్ అన్నీ మీకు అందరికీ నచ్చినాయి అని చెప్పి అనుకుంటున్నాను. Thank you అండి. ఇంత ఓపికగా ఉండి వీడియో మొత్తం ఎక్కడ స్కిప్ చేయకుండా చూసినందుకు మీ అందరికీ మరొక్కసారి నూతన సంవత్సర శుభాకాంక్షలు.